ప్రిన్సిపాల్ ప్రసంగిస్తున్నప్పుడు నాకు ఇష్టమైన సన్నివేశం వేదికపై, మరియు మీరు దానిని ఖచ్చితంగా కాపీ చేస్తున్నారు.
అదే నా మొదటి రోజు షూటింగ్.
అవునా?
నిజానికి మొదటి రోజు మరియు మొదటి షాట్. మరియు ఆ షాట్ తర్వాత అక్కడ నాకు స్టాండింగ్ ఓవేషన్ వచ్చింది. అందరూ నా కోసం చప్పట్లు కొట్టారు.
రాహుల్ జీని యూజెనిక్స్కు స్వాగతం.
Thank you madam.
ఈరోజు మీరు కంగారు పడరని నేను ఆశిస్తున్నాను.
లేదు, నేను ఉద్వేగంగా లేను, కానీ ఉత్సాహంగా ఉన్నాను.
చెప్పండి, మీరు ఏమి ఆలోచిస్తున్నారు?
ఒకసారి చూద్దాం, ఈ ప్రక్రియ పూర్తయింది, అప్పుడు నేను మిగిలినవి చేస్తాను. కాబట్టి నా కుటుంబంతో కలిసి ఇలా చేస్తే బాగుంటుందని అనుకున్నాను. నా కుటుంబం గుర్గావ్లో ఉంటుంది, కానీ నేను ఇక్కడ ఉన్నందున నేను నా కుటుంబం నుండి అదనపు సంరక్షణ పొందుతానని అనుకున్నాను.
మరియు మీరు దానిని కలపవచ్చు. సర్జరీ పూర్తి చేయండి మరియు పోస్టాప్ వ్యవధిని సెలవుదినంతో కలపండి.
సరే.
మరియు మరొక విషయం ఏమిటంటే, ఇక్కడ వైద్యం చేసే మచ్చలు ఉంటాయి, కాబట్టి మీరు షూట్ చేయడం కష్టం. దుమ్ము మరియు ఇతర వస్తువులకు దూరంగా ఉండటం మంచిది. మరియు కుటుంబం మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఇక్కడ ఉంది.
నేను ప్రత్యక్ష సన్లైట్ని కూడా నివారించాలా?
అవును, ప్రత్యక్ష సూర్యకాంతి కనీసం రెండు వారాలు, ఒకటి నుంచి రెండు వారాలు తగినంత కంటే ఎక్కువ. ఆ తరువాత సూర్యుడిని నివారించాల్సిన అవసరం లేదు. అందరూ మిమ్మల్ని తెరపై యంగ్ లుక్తో చూశారు. పెద్దయ్యాక మీ ప్రాజెక్టుల గురించి నాకు చెప్పండి. మీరు చేసిన ప్రాజెక్టుల యొక్క కొన్ని అనుభవాలను మీరు పంచుకోవచ్చు.
నాకు నాలుగు లేదా నాలుగున్నర సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు స్టేజ్ పెర్ఫార్మెన్స్ చేయడం మొదలుపెట్టాను.
Okay.
Theatre, national school of drama మరియు ప్రతిదీ. నేను సెంటర్కి వెళ్ళి అక్కడ ప్రదర్శన ఇచ్చాను. నేను భారతదేశంలోని దాదాపు ప్రతి రాష్ట్రంలో ప్రదర్శన ఇచ్చాను. ఆ తర్వాత నాకు ఆరేళ్ల వయసులో నాకు the blue umbrella కోసం ఆడిషన్ వచ్చింది. విశాల్ భరద్వాజ్ సర్ దర్శకత్వం వహించారు.
ఓకే.
విశాల్ భరద్వాజ్ దర్శకత్వం వహించారు మరియు పంకజ్ కపూర్ సాహబ్ కూడా ఇందులో ఉన్నారు. మేము అలా చేశాము. ఆపై అతను నన్ను ఓంకారానికి పెట్టాడు. నేను సైఫ్ అలీ ఖాన్ కొడుకుగా, లంగ్డా త్యాగి కొడుకుగా నటించాను. అజయ్ సార్, కరీనా మేడంతో కలిసి పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. వివేక్ సర్తో చాలా సరదాగా గడిచింది. అక్కడ నాసిర్ సార్, కొంకణ మేడం అందరూ ఉన్నారు. వారు నన్ను తమ సొంత కొడుకులా, చిన్నపిల్లలా చూసుకున్నారు. కాబట్టి వారితో నాకు కుటుంబం లాంటి బంధం ఉంది. ఆ తర్వాత చదువుపైనే ఎక్కువ దృష్టి పెట్టాను. నాకు పదిహేను ఏళ్ల వయసులో త్రీ ఇడియట్స్ కోసం ఆడిషన్ వచ్చింది. కాబట్టి నేను ఉత్తరాఖండ్లో నా స్వగ్రామంలో ఉన్నాను మరియు ఎవరైనా నన్ను ఆడిషన్ చేయాలనుకుంటున్నారని నాకు కాల్ వచ్చింది. మామయ్య పెళ్లి జరుగుతున్నందున నాకు పెద్దగా ఆసక్తి లేదు మరియు నేను దానిపై దృష్టి కేంద్రీకరించాను. అంతకుముందు నాకు నటుడిగా మారాలని పెద్దగా ఆసక్తి లేదు, కానీ నేను ఇప్పటికే రెండు సినిమాలు చేశాను. నటుడిగా మారాలనే ఆలోచన నాకు లేదు. నేను ఆర్మీలో చేరాలనుకున్నాను. నేను వారి యూనిఫామ్ మరియు వారి ప్రకాశం గురించి చాలా ఆకర్షితుడయ్యాను, ఎందుకంటే నా తల్లి కుటుంబంలో అందరూ, మా తాత వారు సుబేదార్లు మరియు ఇతరులు. నేను కొండల నుండి వచ్చాను కాబట్టి కొండ రక్తం మీతోనే ఉంటుంది.
ఎప్పుడూ ఏదో ఒకటి చేయాలని కోరుకుంటుంది.
ఉత్తరాఖండ్లోని ప్రతి ఒక్కరూ ఆర్మీలో చేరి దేశానికి సేవ చేసేందుకు మొగ్గు చూపుతున్నారు.
చిన్నతనం నుండే తల్లిదండ్రులు పొద్దున్నే లేచి పరుగెత్తేలా శిక్షణ ఇస్తారు. మొదట మీరు పరుగెత్తండి, ఆపై మీరు మాతో మాట్లాడండి, అక్కడే వారి శిక్షణ ప్రారంభమవుతుంది. కాబట్టి నాకు ఆడిషన్ వచ్చింది. నేను చేశాను మరియు ఒక నెల తర్వాత నేను ఎంపిక అయ్యాను అని నాకు కాల్ వచ్చింది. వారు నన్ను అక్కడికి పిలిచారు. నేను లుక్ టెస్ట్ చేశాను. కొంత సమయం తరువాత షూటింగ్ బెంగళూరులో ఉందని తెలిసింది మరియు నేను అక్కడికి వెళ్ళవలసి వచ్చింది. ఆ తర్వాత జనాలు నన్ను గుర్తించడం మొదలుపెట్టారు. నేను పాఠశాలలో కూడా అదనపు శ్రద్ధ పొందడం ప్రారంభించాను. నేను ఎక్కడికి వెళ్ళినా రేషన్ దుకాణదారుడు నా దగ్గర డబ్బులు తీసుకోడు. ఏమి జరిగిందో మా అమ్మ ఆలోచిస్తుంది. ప్రజల నుంచి ఎంతో గుర్తింపు, ప్రేమను పొందాను. వారు నాకు చెప్పారు, ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద నటులతో కలిసి పనిచేయడం, మీరు ఆందోళన చెందలేదు మరియు మీరు మంచి పని చేశారు. స్టేజ్పై నేను చేసిన నటన నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. రాజు సర్ చాలా స్వీట్గా అన్నారు, ఆడిషన్లో మీరు చేసిన విధంగా చేయండి, మీరే ఉండండి, స్క్రిప్ట్ లేదా డైలాగ్స్ గురించి చింతించకండి, మీకు కావలసినది మాట్లాడండి లేదా మాట్లాడకండి, మీరే ఉండండి.
ఏదో ఒక విధంగా త్రీ ఇడియట్స్ మనస్తత్వాన్ని విచ్ఛిన్నం చేయడానికి సంబంధించినది. మీ నైపుణ్యాలు మరియు ఆసక్తుల కంటే డిగ్రీ విలువైనది కాదు. ఇది మనందరికీ కొత్త దృక్పథాన్ని ఇచ్చింది. త్రీ ఇడియట్స్ సినిమాగా చాలా వాస్తవాలను మార్చేసింది. ప్రిన్సిపాల్ ప్రసంగిస్తున్నప్పుడు నాకు ఇష్టమైన సన్నివేశం వేదికపై మరియు మీరు దానిని ఖచ్చితంగా కాపీ చేస్తున్నారు.
అదే నా తొలి షూటింగ్ రోజు. నిజానికి అది మొదటి రోజు మరియు మొదటి షాట్. మరియు ఆ షాట్ తర్వాత నేను అక్కడ నిలబడి ప్రశంసలు అందుకున్నాను. అందరూ నా కోసం చప్పట్లు కొట్టారు. నేను బాగా చేశానో లేదో నాకు తెలియదు.
లేదు, ఇది చాలా ఆకస్మికంగా ఉంది, మీరు దీన్ని సంవత్సరాలుగా చేస్తున్నట్లుగా. ముఖ్యంగా వారు ప్రతి బ్యాచ్కి ఇవ్వాలనే స్థిరమైన ప్రసంగాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి మీరు చాలా బాగా పునరావృతం చేశారు. సరే, ఇప్పుడు జుట్టు గురించి మాట్లాడుకుందాం. కాబట్టి ఇప్పుడు మేము మిమ్మల్ని మీ యంగ్ లుక్కి తీసుకువెళతాము. మేము మీ హెయిర్లైన్ని పునరుద్ధరిస్తాము, మూలలు మరియు వైపులా, మరియు మార్పిడి చేయబడిన జుట్టు వాల్యూమ్ను ఇప్పటికే ఉన్న వాల్యూమ్తో విలీనం చేయండి. టెంపుల్స్ కూడా పునర్నిర్మిస్తాం. కాబట్టి మీ ఫ్రంటల్ లుక్ పూర్తిగా రూపాంతరం చెందుతుంది. ఇదే సరైన సమయం, నేను చెప్తాను, బట్టతల కూడా సరిపోతుంది మరియు మనం దానిని తిప్పికొట్టవచ్చు. కానీ మంచి విషయం ఏమిటంటే మీరు బహిరంగంగా బట్టతల వ్యక్తిగా గుర్తించబడరు. కాబట్టి ఇది నాటకీయమైన మార్పు లేకుండా మీ రూపాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మంచి విషయం మరియు వయస్సు కూడా సరైన దశలో ఉంది. నేను చెప్తాను, ఇది చాలా ముందుగానే ఉంటే మేము దీన్ని సిఫార్సు చేయము, ముఖ్యంగా ఇరవై, ఇరవై ఒక్క లేదా ఇరవై రెండు సంవత్సరాల వయసులో, ఎందుకంటే ఆ సమయంలో వేగంగా జుట్టు రాలుతుంది. ఇది హార్మోన్ల మార్పులు మరియు ప్రతిదీ కారణంగా ఉందా?
అవును, నేను బండిష్ బందిపోట్లు చేసే సమయానికి నా వెంట్రుకలు బాగానే ఉన్నాయి, కొన్ని మచ్చలు ఉన్నాయి, కానీ అది చాలా బాగుంది. కోవిడ్ సమయంలో ఒత్తిడి ఉంది మరియు ఏమి జరిగిందో నాకు తెలియదు, ప్రపంచం అంతం కాబోతున్నట్లు అనిపించింది. అందులో ఆ ఒత్తిడి ప్రధాన పాత్ర పోషించింది, నాకు తెలియదు.
అవును, పితృ చరిత్ర కూడా ముఖ్యమైనది మరియు ఒత్తిడి అగ్నికి నెయ్యి జోడించడం వంటిది. ఇది ప్రక్రియను వేగవంతం చేస్తుంది.
మరియు నేను అనేక ప్రాజెక్టుల సమయంలో అనేక హెయిర్ ప్రోడక్ట్స్ ఉపయోగించాను.
అవునా, హెయిర్ ప్రోడక్ట్స్.
నేను ఇటీవల ఒక ప్రదర్శన చేశాను, అది త్వరలో విడుదల కానుంది. ఇక్కడ అమెజాన్ మినీ మరియు ఎం ఎక్స్ ప్లేయర్ విలీనమయ్యాయి. నేను నా జుట్టును బ్లీచ్ చేయాల్సిన మరో చిత్రం ఉంది. పొడవులో బ్లీచింగ్ చేసి ఉంటే అది బాగానే ఉండేది, కానీ అది మూలాల వద్ద చేయాలి.
అవును, అది మూలాల నుండి తెల్లగా ఉండాలి.
షాట్ వాస్తవికంగా కనిపించడానికి. అయితే ఇది వారి తప్పు కాదు. మరియు ఆ తర్వాత నేను మళ్లీ నా జుట్టును నల్లగా చేయవలసి వచ్చింది మరియు నేను దానిని సరిగ్గా చూసుకోలేదు. సందీప్ ఔర్ పింకీ ఫరార్ అనే సినిమా వచ్చింది. నేను అలాంటి రూపాన్ని ఎక్కడ కలిగి ఉన్నాను మరియు నేను టోపీ ధరించవలసి వచ్చింది, ఎందుకంటే బయట హెయిర్ స్టైల్ చూసి కుక్కలు కూడా నన్ను మొరిగేవి. కానీ సినిమాలో లుక్ బాగానే పనిచేసింది. అప్పుడు నేను ట్రాన్స్ప్లాంట్ గురించి ఆలోచించినప్పుడు దీన్ని చేయాలా వద్దా అని నిర్ణయించుకోవడానికి నాకు దాదాపు రెండు మైనస్ రెండు ఐదు సంవత్సరాలు పట్టింది. ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలి. ఈ మధ్య నేను డిహెచ్టి అనే విషయం గురించి తెలుసుకున్నాను. మీరు మీ జుట్టును జాగ్రత్తగా చూసుకోవాలి. మీ జుట్టు పెరగడానికి మీరు కేవలం హెయిర్ ఆయిల్ని ఉపయోగించలేరు. మీ జుట్టు నాణ్యతను మెరుగుపరుస్తుంది. మీరు దానిని సరైన షాంపూతో కడగాలి మరియు మీ జుట్టును కండిషన్ చేయాలి. జుట్టు ఆరోగ్యాన్ని మరియు చర్మ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మల్టీవిటమిన్లు మరియు మాత్రలు ఉన్నాయి. నేను నెమ్మదిగా ఈ విషయాల గురించి తెలుసుకోవడం ప్రారంభించాను. అది కూడా ఒక కారణమని నేను భావిస్తున్నాను. నేను ముందుగానే మందులు తీసుకోవడం ప్రారంభించినట్లయితే లేదా లైఫ్ స్టైల్లో మార్పులు చేసినట్లయితే నా హెయిర్ లైన్ అంత తీవ్రంగా వెనక్కి వెళ్ళి ఉండేది కాదు. జెనెటిక్స్ ఖచ్చితంగా ఉంది. కాబట్టి మీరు దాని గురించి ఇప్పుడు నెమ్మదిగా నేను మెరుగైన జాగ్రత్తలు తీసుకోవడం నేర్చుకుంటున్నాను.
బ్లీచింగ్ నిజానికి ఆక్సిడైజింగ్ ఏజెంట్లు, పెరాక్సైడ్లు, కాబట్టి వారు దానిని పూర్తిగా ఆక్సీకరణం చేస్తారు. ఏదైనా ఆక్సీకరణం చెందితే అది ప్రాథమికంగా కొద్దిగా కాలిపోతుంది. అందుకే నేను వేడికి, బ్లీచింగ్ ఏజెంట్లకు వ్యతిరేకం. అలాగే రీబౌండింగ్లో వారు ఉపయోగించే స్ట్రైటనింగ్ ఏజెంట్లు, థియోగ్లైకోలేట్స్, హెయిర్ షాఫ్ట్ను చాలా డ్యామేజ్ చేస్తాయి.
ఆ తర్వాత నేను అలాంటి వాటితో రిస్క్ తీసుకోను. ఇప్పుడు నేను జుట్టు గురించి కూడా ఆలోచిస్తాను.
ఈ రోజు చాలా సౌకర్యంగా ఉంటుందని నేను మీకు హామీ ఇస్తున్నాను.
అవును.